ఈ తరం టాలీవుడ్ గ్రేట్ యాక్టర్స్ లో ntr ఒకరు. ఆయన మంచి నటుడే కాదు, గొప్ప డాన్సర్, అలాగే సింగర్ కూడాను. ntr అద్భుతమైన నటుడని చాలా మంది సీనియర్ నటులు ఓపెన్ గానే చెప్పారు. అయితే ntr నే ఒక నటుడు డామినేట్ చేశాడట. అందుకు ఆయన నొచ్చుకున్నాడట. అరవింద సమేత వీరరాఘవ చిత్రంలో ntr హీరో కాగా jagapathi babu విలన్. కరుడు కట్టిన ఫ్యాక్షనిస్ట్ గా jagapathi babu పాత్ర ఉంటుంది. ఇక ntr సైతం ఫ్యాక్షనిస్ట్ అయినప్పటికీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఆయన నటన సెటిల్డ్ గా ఉంటుంది. దర్శకుడు త్రివిక్రమ్ ఫ్యాక్షనిజంలో ntr హీరోయిజం కొత్తగా చూపించే ప్రయత్నం చేశారు. అయితే తన పాత్ర కంటే jagapathi babu చేసిన బసిరెడ్డి పాత్ర గొప్పగా ఉందని ntr అనేవాడట. జగపతి బాబును రోజు తిట్టేవాడట. ఓ ఇంటర్వ్యూలో jagapathi babu మాట్లాడుతూ, అరవింద సమేత చిత్రంలో నాది ఎక్స్ట్రాడినరీ రోల్, కథకు బాగా వర్కౌట్ అయింది. దురదృష్టవశాత్తు నాది aggressive character, Tarak positive character, అందుకే నా పాత్ర బాగా వచ్చింది. అసలు తారక్ వంటి స్టార్ హీరో అలాంటి యాటిట్యూడ్ తో కూడిన క్యారెక్టర్ ఒప్పుకోవడమే కష్టం. అయితే దానికి సరిపడా శిక్ష నాకు తారక్ విధించాడు. రోజు రాత్రి వాయించేసేవాడు. నువ్వు నన్ను ఇట్లా చేస్తున్నావు, అట్లా చేస్తున్నావు, నీ క్యారెక్టర్ బాగుంది అని తిట్టేవాడు. అవన్నీ ఓకే అంటే ప్రేమగానే తిట్టేవాడు. అరవింద సమేత ప్రీ రిలీజ్ వేడుకలో కూడా తారక్ ఫస్ట్ బసిరెడ్డి గుర్తుంటాడు, తర్వాత నేను గుర్తుంటానని స్వయంగా అన్నాడు. అంత పెద్ద హీరో అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడమే సాహసం. తర్వాత నాతో, బాబు ఇంకా మీకు నాకు అయిపోయింది, మీరు తారక్తోనే ఆడుకుంటున్నారు, అది కుదరదు, ఓ నాలుగైదేళ్ళు నాకు కనిపించకండి అన్నాడు అని చెప్పుకొచ్చారు. ఇప్పట్లో తన సినిమాలో మీరు నటించవద్దని ntr పరోక్షంగా చెప్పాడని jagapathi babu వెల్లడించారు. అరవింద సమేత వీరరాఘవ 2018లో విడుదలైంది. ఈ ఆరేళ్లలో ntr నటించింది రెండు చిత్రాలు మాత్రమే. ఒకటి RRR కాగా మరొకటి దేవర. ఈ రెండు చిత్రాల్లో jagapathi babu నటించలేదు. ప్రస్తుతం ntr వార్ 2 షూటింగ్ లో పాల్గొంటున్నారు. హృతిక్ రోషన్ తో కలిసి చేస్తున్న మల్టీ స్టారర్ ఈ చిత్రం. వార్ 2 అనంతరం ప్రశాంత్ నీల్ తో మూవీ చేస్తారు. దీనిపై అధికారిక ప్రకటన జరిగింది. అలాగే దేవర 2 మూవీ ntr పూర్తి చేయాల్సి ఉంది. దేవర 2 ఉండకపోవచ్చనే ప్రచారం జరుగుతుంది.